మూసీ పరివాహక ప్రాంతంలో బీఆర్ఎస్ నేతలు పర్యటిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
మూసీ సుందరీకరణ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. అయితే దానికి సంబంధించి మూసీ పరిహార ప్రాంతాల్లో ఎక్కడైతే ఇల్లు ఉన్నాయో వాటిని కూల్చివేసి తర్వాత వారికి డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తారని చెప్పి ప్రభుత్వం ఒక పక్క చెప్తున్నప్పటికీ, అయితే మరొక పక్క హైడ్రాతో పాటు తర్వాత ఇటు పరిహార ప్రాంతాలకు సంబంధించి కూడా హైదర్షాకోటకు సంబంధించి కూడా ఆ బాధితులకు సంబంధించి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ ధర్నాకు సంబంధించి బీఆర్ఎస్ మాజీ మంత్రులకు సంబంధించి కూడా హరీష్ రావు, తర్వాత సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్, మల్లారెడ్డికి సంబంధించితో పాటు హైదరాబాద్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా వారికి భరోసా కల్పిస్తూ వారికి మద్దతుగా నిలుస్తామని చెప్పి కూడా ఇప్పటికే హరీష్ రావు వెల్లడించిన సంగతి తెలిసింది. అయితే ఈరోజు వారికి భరోసాతో కల్పించడానికి సంబంధించి కానీ, తర్వాత నిన్న తెలంగాణ భవన్కి ఇచ్చి తర్వాత బాధితులకు సంబంధించి కూడా తమ ఆవేదన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. అయితే నిన్న మాట్లాడిన తర్వాత కూడా ఈరోజు ఖచ్చితంగా హైదర్షాగూడ కోటకు వచ్చి తర్వాత అక్కడ ఉన్న పరిశీలిస్తాము, తర్వాత వాటికి సంబంధించిన బాధితులు ఇటు దాదాపు హైదర్ హైదరాబాద్ సంబంధించిన ఎమ్మెల్యేలు, తర్వాత ఎమ్మెల్సీలకు సంబంధించి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం స్వామి గౌడ్ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి కూడా మూసి సుందరీకరణ చేస్తున్నారని చెప్పి కొన్ని సంబంధించి పరిహార ప్రాంతాల్లో కూడా వాళ్ళ ఇండ్లను కూల్చివేస్తుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఈ రోజు మీరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బాధితులకు ఎలాంటి భరోసాను కల్పించే అవకాశం?
నేను ఖచ్చితంగా ఒక విషయం మనవి చేస్తా ఉన్నాం ప్రభుత్వానికి. వ్యవస్థలో ఉన్న లోపాలను సామాన్యుడికి ఉరివేయటం న్యాయమా? వాళ్ళు ఇంత ఖర్చు పెట్టుకొని సేకులకు దాన్ని ఖర్చు పెట్టుకొని ఇంది కట్టిన తర్వాత ఈరోజు మీరు కూల్స్తాననడం ఎంత మటుకు సమంజసం? అయ్యప్ప సొసైటీలో కూల్చినప్పుడు మీరు మార్చిన మాటలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రజలు దేశద్రోహులా? వాళ్ళు దిక్కులేక కట్టుకున్న ఇంటిని పర్మిషన్ ఇచ్చిన తర్వాత కట్టుకున్నారు. కరెంటు పర్మిషన్ ఉంది, వాటర్ పర్మిషన్ ఉంది, హెచ్ఎండిఏ పర్మిషన్ ఉంది. ఇన్ని పర్మిషన్లు ఉన్న తర్వాత ఇల్లును కూల్చడం ఎంత మటుకు సమంజసం? ఒక పక్కన దేశద్రోహుల ఇల్లు కూలుస్తున్నారు, కానీ హైదరాబాద్లో గరీబుల ఇల్లు కూల్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నం మంచిది కాదు. దయచేసి వెంటనే హైడ్రాను ఉపసంహరించుకోండి. ముందు నోటీసులు ఇవ్వండి. ఏది ఇవ్వకుండా ఏది చేయకుండా ఈరోజు గరీబుల ఇండ్లు కూలుస్తామంటే ఎవరు భరించరు. లేదు అని అంటే చెప్పండి, ప్రతి గరీబోడు రెండు రెండు సీసాల రక్తం ఇస్తాడు, ఆ రక్తంతో మూసీ నదిని ప్రక్షాళన చేయండి. కానీ ఒక దేశద్రోహుల ఇల్లు కూల్చినట్టుగా కట్టుకున్న గరీబోని ఇల్లు కూల్చడం ఎంత మటుకు సమంజసం? నోటీస్ ఇచ్చారా? మాకేం వసతి చూపించారు? పర్మిషన్ ఇచ్చినోడు ఎవడు?
ముందు అధికారులను, వ్యవస్థను సరిచేసిన తర్వాత మీరు చర్యలు చేపట్టండి. అంతేగాని ప్రభుత్వంలో వెతిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, మీరు నోటికి దోసినట్టు మాట్లాడితే ప్రజలు మీ నుంచి ఇది ఎక్స్పెక్ట్ చెయ్యలే. మీరు ప్రజలకు ఇస్తున్న సౌకర్యాలు బాగున్నాయన్న ఉద్దేశంతో మిమ్మల్ని గెలిపించారు. కానీ మీరు చేస్తున్నదేంటి? మళ్ళీ ఇంకొకసారి నన్ను గెలిపించకండి అని చెప్పి ప్రజలకు సంకేతాలు ఇస్తున్నారా? ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించాలి. కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా ఎంబటే ముఖ్యమంత్రి గారికి పగ్గాలేసి ఆపాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది న్యాయం కాదు. మేము దుర్మార్గులం కాదు, దేశద్రోహులం కాదు, పర్మిషన్ లేకుండా కట్టలేదు. ఇన్ని ఉన్న తర్వాత ఈరోజు మీరు కూలుస్తాననడం, మార్కింగ్ చేయటం ఎంత మటుకు సమంజసం? రేపు పొద్దున ఇంకో ప్రభుత్వం వచ్చి ఇంకొకటి కూలుస్తానంటది, ఆ తర్వాత ఇంకోటి వచ్చి ఇంకోటి కూలుస్తానంటది. ఈ ప్రజలు ఏం కావాలి? ఒక సిస్టమ్ లేదా, ఒక వ్యవస్థ లేదా, ఒక పద్ధతి లేదా? కాబట్టి మీరు మీ అవసరాల కోసం, సమస్యలను తప్పుదారి పట్టించడం కోసం, మీరిచ్చిన హామీలు ప్రజలు మర్చిపోవడం కోసం హైడ్రాను ముందుకు తెచ్చి కూల్చడం మొదలు పెడితే సినిమా యాక్టర్లు కూల్చే ప్రచారం జరుగుతుంది కాబట్టి మీరు కూల్చారు. సినిమా యాక్టర్ది కూల్చారు, మళ్ళీ ఆయన ఇంటికి పిలుచుకొని దానికి రెండింతల భూమి పక్కన ఎక్కడో రింగ్ రోడ్లో ఇస్తానన్నారు. దాంతో ఆయన ఆనందపడ్డాడు, మీరు ఆనందపడ్డారు. కానీ కావాల్సిన ప్రచారం మీకు వచ్చింది. ఆ ప్రచారాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మూసి పక్కన ఉన్నటువంటి ఇండ్లని కూల్చేస్తాము అని అంటే మాకు permission Reserve Bank of India వాళ్ళు కట్టినటువంటి ఇండ్లు ఇవన్నీ, లోన్లు తీసుకొని కట్టిన ఇండ్లు ఇవన్నీ. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. మీ మీద చాలా నమ్మకం ఉండే తెలంగాణ ప్రజానీకానికి. అత్తాపూర్లో హైదర్గూడ నుంచి అత్తాపూర్ నుంచి మొదలు పెట్టుకుంటే మీరు కొట్టుకుంటా పోతే అప్ టు హిమాసాగర్ దాకా ఈ గ్రామీణుల పరిస్థితి ఏమవుతుంది? అందుకోసం మేము పార్టీ తరఫున, ప్రజల తరఫున చేతులెత్తి ప్రార్థిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా వినకపోతే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. నేను ముందే చెప్పాను, అవసరమైతే రక్త తర్పణ చేస్తాం, మా ఇండ్లు కాపాడుకుంటామని చెప్తా ఉన్నాం. పొరపాటు ఎక్కడ జరిగిందో దాన్ని సరిదిద్దండి. Thank you. జై తెలంగాణ.
మొత్తం మీద హైదర్షాకోటకు సంబంధించి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే స్థానికులకైతే భరోసా కల్పిస్తున్నారు. ఇక్కడ సుందరీకరణ పేరుతో కూడా ఇటు ప్రభుత్వం అయితే తమ ఇళ్లను కూల్చివేస్తుందని చెప్పి ఒక ఉన్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా అలాంటిది కాకుండా ప్రత్యామ్నాయం సంబంధించి కూడా చూడాలని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఓటు స్టూడియో.